హలో అండి, నమస్తే. VL My home, welcome back to our channel. Rosemary plant అండి. రోజ్ మేరీ మొక్క మనము ఇది ఇతర దేశాలలోనైతే ఎక్కువగా వాడతారు. పుదీనా ఫ్యామిలీకి చెందింది ఇది. ఇది పచ్చిగా వాడతారు ఆకులు, దీని యొక్క ఆకులు డ్రైగా కూడా వాడతారు. బ్రెడ్ పైన, సూప్లో, సలాడ్లో ఇలా వాడతారు దీన్ని. దీన్ని హెర్బల్ టీ లాగా కూడా తయారు చేసి తాగుతారు. ఇది మనం దీని గురించి కొంచెం తెలుసుకొని పెంచుకుందామని నేను తెప్పించాను. నీరు నిలవని ఇసుక నేలల్లో చల్లటి వాతావరణంలో పెరుగుతుందండి ఇది. అలా అని ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న చోట కూడా ఉంచకూడదు. కొద్దిసేపు 6-8 గంటల ఎండలో పెట్టాలి. ఇది రెండు రకాలు ఉంటుంది. ఇది ఒకటి గుబురుగా పెరుగుతుంది, ఇంకొకటి కొంచెం తీగలాగా పెరుగుతుంది. రెండు ఒకే రుచి ఉంటాయి, వాడుకోవచ్చు రెండు కూడా. నాటినాక చాలా రోజుల వరకు కూడా ఈ మొక్క ఉంటుంది. దీని యొక్క ఆకులు పసుపు రంగుగా మారుతున్నాయంటే ఈ కుండీని మార్చాలన్నమాట. దీన్ని కుండీ ఒక ఏడాదికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇంకా దీనికి ఏమైనా ఫెస్ట్ అలాంటివి వస్తే మాత్రం అవి వేపాకు, ఇంకా వెల్లుల్లి, మిర్చి లాంటి కషాయాలు చల్లుకోవాలి. అంతే అండి. ఇది చల్లని వాతావరణంలో పెరుగుతుందండి. ఇసుక కలిగిన నేలల్లో పెరుగుతుంది. ఇంకా మీరు సేంద్రియ ఎరువులు దీనికి అందిస్తే సరిపోతుంది చక్కగా. ఈ కొంచెం దీని మరీ ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు కొబ్బరి పీచుతో వీటి మొక్క చుట్టూ కొబ్బరి పీచు ఉంచితే సరిపోతుంది. మరీ విపరీతమైన ఎండలు కూడా ఉన్నప్పుడు మాత్రమే అలా పెట్టాలన్నమాట. ఇంకా ఎక్కువగా నీరు అవసరం లేదు దీనికి. నీటి ఎద్దడిని తట్టుకుంటుంది ఈ మొక్క అన్నారు. కానీ నేను ఇప్పుడే తెలుసుకున్నానండి ఈ మొక్క గురించి. ఇంతకుముందు నాకు తెలియదు. నర్సరీలో తెచ్చాను. ఎక్కువ రేటు కూడా కాదండి, 50 రూపీసే. బాయ్ అండి. Thank you for watching.